హలో అండి, నేను ఝాన్సీని, మన ఝాన్సీస్ ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. అయితే ఈరోజు ఓట్స్ ఎలా వాడతాము మేము మా ఇంట్లో అనేది చూపిస్తాను అనమాట. అయితే ఈ ఓట్స్ని చాలామంది బ్రేక్ఫాస్ట్గాను వాడతారు, డిన్నర్గా కూడా వాడతారండి. ఇదేమో మా వారైతే డిన్నర్గానే తీసుకుంటారు. బ్రేక్ఫాస్ట్ మామూలుగా ఇడ్లీ, దోశ అలాంటివే తినేస్తాము. అయితే నైట్ టైం అంటే ఆయనకి షుగర్ ఉండబట్టి ఈ ఓట్స్ తింటే తనకు కొంచెం నార్మల్గా ఉంటుందని చాలా చాలా అంటే దాదాపు 2-3 సంవత్సరాల నుంచి ఇలాగే తింటున్నారండి. ఇప్పుడు అది ఎలాగో చూపిస్తాను నేను. అయితే ఈ ఓట్స్ని మామూలు స్పూన్ ఉంటుంది కదండి, ఇట్లాంటి స్పూన్, ఎక్కువ ఏం తినేయకూడదు మళ్ళీ. ఇలాంటి స్పూన్తో ఒక 5-6 స్పూన్లు ఓట్స్ దీంట్లో వేసి ఒక మనం ఇలా పావు గ్లాస్ అంటాం కదా, ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ నీళ్లు పోసానండి. పోసి ఒక్క 10 నిమిషాలు నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఏం చేద్దాం, దీన్ని ఉడికించేయడమేనమాట. ఇవి ఎంతోసేపు అటువంటి ఊరికే ఉడికిపోతాయి, మెత్తగా అయిపోతాయి కదా నానబెడితే. నానబెట్టకపోయినా వెంటనే అయినా మనకి టైం లేకపోతే వెంటనే నీళ్ళు పోస్తున్నా స్టవ్ మీద పెట్టేయచ్చు. ఏదైనా 5-10 నిమిషాలు అయిపోయేది ఇది. అయితే ఈ ఓట్స్ ఎలా తింటారంటే మా పెద్దమ్మాయి వాళ్ళు అయితే ఈ ఓట్స్లో వాళ్ళు బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటారు అన్నమాట ఎక్కువగా. ఏం చేస్తారంటే ఓట్స్ చక్కగా ఇట్లాగే ఓట్స్లో పాలు నానబెట్టి కొద్దిగా పాలు పోసేసి నానబెట్టేసేసుకుని సరిపడా ఓవెన్లో పెట్టేసుకుని తీసేస్తారు. దాంట్లో ఫ్రూట్స్, యాపిల్, బనానా, లేదా స్ట్రాబెర్రీస్, బాదం ఇలాంటివన్నీ వేసేసుకుని నట్స్, ఫ్రూట్స్ చక్కగా సన్నగా కట్ చేసి వేసేసుకుని కాస్త హనీ కూడా వేసేసుకుని తినేస్తున్నారు. చాలామంది అలాగే తింటున్నారులేండి బ్రేక్ఫాస్ట్గా. అయితే మా వారికేమో ఈ పాలు నచ్చవు, పాలతో తినడం, ఓట్స్ని పాలతో తినడం నచ్చదనమాట. అందుకని ఏం చేస్తారు ఆయన, ఇలా ఉడికించి ఉంచుతానండి. కనపడుతుంది.
ఆయనకి పాలు నచ్చవు, పాలతో ఓట్స్ తినడం నచ్చదు అనమాట. అందుకని చక్కగా ఇది ముందుకు 1.5 గ్లాసు నీళ్లు పోసి ఉడికించేసి ఉంచుతాను. చల్లారిన తర్వాత ఉప్పు పెరుగు వేసి ఇస్తాను అనమాట. ఉప్పు పెరుగు వేసి ఇస్తాను. సరే, మార్నింగ్ వండిన కూర అవి ఉంటాయి కదా, ఏదో ఒక కర్రీ చేసుకుంటాం కదా, అది పక్కన పెట్టుకుని నంచుకుని తినేస్తారు తను. ఈయనకి ఇలా అలవాటు అయిందనమాట పెరుగుతో తినడం. ఉప్పు పెరుగు వేసుకుంటే పెరుగు కొంచెం ఇట్లా గెలకొట్టినట్టు చేసేసి చక్కగా కలిపేసుకుంటే చాలా బాగా కలిసిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా నచ్చని వాళ్ళు పాలు, చక్కగా ఫ్రూట్స్ ఏముంటే అవి, అరటిపండు, మనకి బంగినపల్లి మామిడిపండు ముక్కలున్నా వేసుకుని చక్కగా నచ్చు తినేయచ్చు అనమాట. తీతీగా తినేవాళ్ళు అలాగా. అయితే ఈ ఓట్స్తో కూడా ఉప్మా చేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా ఓట్స్ అని కూడా వస్తున్నాయి కదండి, అవి కొంచెం ఉడికించుకుని అలా తినేసినా బాగుంటున్నాయి. అలా బయట అవన్నీ కలిపి వద్దు అనుకుంటే ప్లెయిన్ ఓట్స్ తెచ్చేసుకుని మనమే కొంచెం కాస్త పెసరపప్పు కూడా వీటితో పాటు నానబెట్టి ఉప్పు కారం వేసేసి కొద్దిగా తాలింపు వేసుకున్నా అది కూడా బాగుంటుందండి టేస్ట్. అప్పుడు పెరిగేసుకోకూడదు, అలా తినేయాలి కారం కారంగా అనమాట. అట్లా కాకపోతే కొంచెం పెసరపప్పు ముందు నానబెట్టుకుంటే ఇంకా ఓట్స్తో పాటు శుభ్రంగా ఉడికిపోతాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అది కూడా ఉప్పు కారం అది వేసేసుకుని కొద్దిగా తాలింపు పెట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాస్త మధ్య మధ్యలో కదపాలండి, లేకపోతే మనం పెట్టేసి పక్కకి వెళ్ళామంటే నీరు ఎగిరిపోయి మా అడుగంటిపోతుంది అనమాట. అందుకని కదుపుతూనే ఉండాలి. ఒక 5 నిమిషాలు నిలబెడితే చాలండి, అయిపోతుంది. ఓవెన్లో అయినా పెట్టేసుకోవచ్చు అండి, గాజు బౌల్లో పెట్టేసుకుని ఓవెన్లో పెట్టేసుకున్నా అయిపోతుంది.
ఇలా మెత్తగా అయిపోవాలండి. మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. ఒక 5-10 నిమిషాల లోపే, 6-7 నిమిషాలు పడుతుంది. కొంచెం ఉడకాలి. అయితే ఇది 5-6 స్పూన్ల కంటే ఎక్కువ తినకూడదంటండి ఓట్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయంట, ఇండైజెషన్. అందుకని అది కూడా మనం ఒక్కొక్కరికి కొంచెం కడుపులో నొప్పి కూడా వచ్చినట్టు అవుతుందని విన్నాను. మనకు పడుతుందో లేదో చూసుకుని వాడాలన్నమాట. ఏదైనా హడావుడిగా బయటకు వెళ్ళాలన్నా టైం లేనప్పుడు ఇలాంటివి బ్రేక్ఫాస్ట్గా చేసుకుని తినేస్తే చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. ఎప్పుడైనా ఇంకా రోజు అలవాటుగా ఉన్నవాళ్ళు ఇలా చేసుకోవచ్చు అనుకోండి. తక్కువ టైంతో అయిపోవాలి అనుకున్న వాళ్ళు శుభ్రంగా తల ఒక 5 స్పూన్లు వేసేసుకుని, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు వేసేసుకుని ఉడికించేసుకోవడం. పాలు పోసి అయితే డైరెక్ట్ పాలు పోసి ఉడికించేసుకోవచ్చు. పెరుగుతో తినేవాళ్ళు అయితే కొంచెం నీళ్ళు పోసి ఉడికించుకుని తర్వాత పెరుగు ఉప్పు కలుపుకోవాలన్నమాట. ఇలా మెత్తగా అయిపోతుంది. ఇంకప్పుడు తీసేయడం. ఇది చల్లార్చి మనము ఉప్పు పెరుగు కలుపుకుని కూర నంచుకుని తినేయడం. కూర అయితే కూర, పళ్ళు తినేవాళ్ళు పళ్ళు అయినా నంచుకుని తినచ్చు. సరేనండి, మరి ఉంటాను. ఈ ఓట్స్ తయారీ చూపించాను అన్నమాట.